అందరికీ నమస్కారం. పేపర్ మిల్లు కార్మికుల సమస్యలపైన యువజన విభాగం అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు గడిచిన తొమ్మిది రోజులుగా చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా ఆయన చేస్తున్న ఈ పోరాటానికి అన్ని రాజకీయ పార్టీలు, సమాజంలోని అన్ని వర్గాలు కూడా కలిసి వచ్చి మద్దతు తెలపాల్సినటువంటి ఈ కార్యక్రమాన్ని రాజకీయ కోణంలో కుట్ర పన్ని ఆయన దీక్షను భగ్నం చేయడం అనేది నిజంగానే చాలా బాధాకరమైన సంఘటన. ఎందుకంటే గాన ఒక మాజీ శాసనసభ్యుడు, ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చినటువంటి లీడర్ అయినటువంటి జక్కంపూడి రాజా గారు కార్మికుల సమస్యల పరిష్కారం కోసం యాజమాన్యం యొక్క బూట్లు తుడవడానికైనా కూడా నేను సిద్ధం, కానీ సత్వరమే కార్మికుల యొక్క సమస్యను పరిష్కరించండి. ఇది రాజకీయ కోణంలో కాదు, నా యొక్క ఎజెండా కాదు, రాజకీయ ఎత్తుగడ కాదు, కేవలం కార్మికుల సమస్య కోసమే నేను ఈ దీక్ష చేస్తున్నా. ప్రపంచానికి కార్మికుల సమస్య తెలియాలా, ప్రభుత్వానికి కార్మికుల యొక్క సమస్య తెలియాలా, యాజమాన్యం కూడా దిగి రావాలా అనే ఉద్దేశంతో జక్కంపూడి రాజా గారు ఒక సహృదయంతో, ఒక మంచి మనసుతో పేదవాని సమస్య తీర్చాలని చెప్పి పూనుకునే ఈ కార్యక్రమాన్ని చర్చలతో సాధించవచ్చు. చర్చలతో పరిష్కారం అయ్యేటటువంటి ఈ సమస్యను కూడా దాదాపుగా ఏదో తీవ్రవాదుల్ని అరెస్టు చేసినట్ల, ఏదో రౌడీ షీటర్లను అరెస్టు చేసినట్ల నూట యాభై మంది పోలీసులు తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చి జక్కంపూడి రాజా గారిని హౌస్ అరెస్టు చేసి, పేపర్ మిల్లు ప్రాంగణంలో ఎవరు ఉండకూడదని చెప్పి హుకుం జారీ చేసి, జక్కంపూడి రాజా గారి అనుచరులను ఒక యాభై మందిని స్టేషన్కు తరలించి వాళ్ళను కూడా ప్రివెంటివ్ అరెస్టు చేయడం అనేది నిజంగానే చాలా బాధాకరమైన సంఘటన. ప్రజాస్వామ్యంలో ప్రజల తరపున పోరాడడానికే ప్రతిపక్షాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ ఉండేది. కాబట్టి ప్రజా సమస్యలపైన పోరాడే ప్రతి ఒక్కరి గొంతు నొక్కడమే ఈ ప్రభుత్వం యొక్క పనిగా ఈరోజు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గాన మొన్న జరిగిన డాక్టర్ల సమస్య కావచ్చు, అది కూడా విజయవాడలో జరిగినటువంటి మెడికల్ విద్యార్థుల సమస్య కావచ్చు, ఇవన్నీ కూడా చిన్న చిన్న పరిష్కారం ప్రభుత్వాలు పిలుచుకొని కూర్చోబెట్టి మాట్లాడి పరిష్కరించే సమస్యలను కూడా జటిలం చేసుకొని ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ యొక్క గొంతును నొక్కే కార్యక్రమం కనిపిస్తుంది. కాబట్టి మేము యువజన విభాగం తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేమందరం కూడా జక్కంపూడి రాజా గారికి మద్దతుగా నిలబడుతున్నాం. ఫ్యూచర్లో ఆయన ఈ కార్మికుల సమస్యలపైన ఏ నిర్ణయం తీసుకున్నా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి యువజన విభాగం మొత్తం ఆయనకు మద్దతుగా నిలబడాలని చెప్పి ఈరోజు పిలుపునిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.